హాయ్ అండి, అందరికీ నమస్కారం. చెన్నై ట్రిప్లో భాగంగా రెండో రోజు ఈరోజు అయితే మహాబలిపురం వెళ్ళబోతా ఉన్నాం.
ఒకటో రోజు మొత్తం మాకు ప్రయాణాన్ని పట్టింది. లాస్ట్ వీడియో తప్పకుండా చూడండి, చూడని వాళ్ళు ఉంటే చూడండి, మంచిగా అనిపిస్తుంది. సరదా సరదాగా అంటే బీచ్లో పంటి తిరిగినాం, అటు ఇటు తిరిగినాం. ఫస్ట్ రోజు తిరుగుకుంటూ వచ్చినాం, ఇక్కడికి చెన్నై చేరుకున్నాము. ఈ రోజు సెకండ్ రోజు వచ్చేసి మహాబలిపురం అని స్టార్టింగ్ అనుకుంటున్నాము. మరి ఎక్కడికెక్కడికి పోతాం అనేది కూడా ఐడియా లేదు. అంతా అంతా ఏది ఎటులే.
అమ్మా నీకు మంచిగా లాగానే చెప్తాను ఫాస్ట్ గా.
అయితే బీచ్లు మెయిన్ టార్గెట్ అనమాట. ఇప్పుడు ఫస్ట్ బీచ్కి వెళ్దాం అనుకున్నాము. ఎండ బాగా కొడతా ఉన్నది, పొద్దు పొద్దున్నే వెళ్ళాలనేసి అనుకున్నాం, కానీ ఇక ఈ టైం చేసినాం అనమాట. బీచ్లో ఆడ పోయి మళ్ళీ
ఈ టైం అంటే వాళ్ళకి టైం ఏం తెలుస్తలేదు, 8 అవుతుంది. 8 గంటలకి మేము బయటికి వెళ్తాం. పొద్దున పొద్దున్నే బీచ్కి పోతే ప్రశాంతమైన వాతావరణంలో చల్లగా ఉండొచ్చు అనుకున్నాం. కానీ ఇప్పుడు బీచ్కి వెళ్ళి మహాబలిపురం వెళ్తాం. మహాబలిపురం కూడా బీచ్ అయినట, అంటే మహాబలిపురం దగ్గర కూడా బీచ్ ఉంటుందట.
షోర్ టెంపుల్
షోర్ టెంపుల్ విజిట్ చేయాలనుకుంటున్నాము. మరి ఏంటిది, ఎట్లా మేము ఎంతవరకు చూపెట్టగలుగుతాం మీకు అంటే వీడియో తీసి అని చెప్పి చూస్తాము. అట్లనే మేము కూడా చూస్తాము. మేము చూసిందల్లా మీకు చెప్పాలి అనుకుంటాం కాబట్టి.
మా కళ్ళతో చూసింది మీకు కూడా చూపించాలని చిన్న ప్రయత్నం ఈ వీడియోల ద్వారా.
మా ఆనందాన్ని మీరు కూడా పంచుకోండి.
ఎంజాయ్ మాత్రం. అదే ఇంకా కారు అంటే ఇప్పుడు అజయ్ చేతిలోకి వెళ్ళిపోయింది అనమాట. డ్రైవింగ్ వీళ్ళిద్దరు ఫ్రీ. అయ్యో నువ్వు ఎవరికి?
లేదు, నా చేతికి వస్తుంది, సీటు పోతుంది, నా చేతి నుండి పోతే సీటు పోతుంది. ఇప్పుడు వాళ్ళు అందరు ఇరికిరికి కూర్చోవాలి, నేను మధ్య డ్రైవర్ సీట్ అయితే హాయిగా కూర్చోవచ్చు.
ఓ అదే అని ప్లాన్. మరి చూద్దాం ఈరోజు ఏమేమి చూస్తాం ఏంది. ఇంకా మాల్ ప్లానింగ్ ఉంది, టైం అడ్జస్ట్ అయితే ఇక్కడ ఉన్న దగ్గరలో ఉన్న మాల్కి వెళ్దామని.
బొచ్చడు చూసేటివి ఉన్నాయి, ఇంకా మనకి వీలైనంత తిరుగుతాం అన్నట్టు.
మేము టైం ఫాస్ట్ ఫాస్ట్గా అన్ని ఎంజాయ్మెంట్ అనేది ఫాస్ట్ ఫాస్ట్గా టైం కేటాయిస్తే ఫాస్ట్ ఫాస్ట్గా చూడడం ఉంటుంది. మరి లేట్ చేయకుండా వెళ్ళిపోదాం బీచ్కి. నిన్న మస్తు ఫ్రీగా వచ్చినాం, ఈరోజు కొంచెం
ఈ రోజు కూడా ఫ్రీ, డబ్బులేం లేవు,
ఫ్రీ బావా,
పెట్రోల్ పోసిందే ఉన్నది.
మొత్తం ఫిల్ అవుతాను వెన్యూ కారు.
మళ్ళీ మధ్యలో
మధ్యలో
బీచ్కి వెళ్ళే దారిలో సరదాగా రాహుల్ అన్ని ఇటు ఉంటుంది డాడీ, అదే నా జిమ్, ఇదే నా ఆఫీస్, ఇట్లా అన్నీ చూసుకుంటూ వెళ్తా ఉన్నాం.
ఇదే మెరీనా మాల్ బావా, మెరీనా మాల్ ఈడికి పోతాం మనం.
మెరీనా
ఇది మెరీనా మాల్ అట.
ఇది సాయంత్రం ఇక్కడికి.
ఓహో, ఈరోజు సాయంత్రం ప్లాన్ ఇక్కడికే, మెరీనా మాల్ అట. ఇంకా అన్ని ఇట్లా చెన్నై బిల్డింగ్స్ అన్ని చూసుకుంటూ
అమ్మ ఇట్లుంటాయి మాల్స్
మెరీనా బీచ్ పెద్దగా ఉన్నది కాబట్టి.
బీచ్కి ప్రయాణం అవుతాను.
అమ్మ చూడమ్మా,
ఇదా
అన్ని షాపింగ్లు అవి, సినిమా థియేటర్లు, డి మార్ట్లు,
అందులో
ఆహా,
ఇక అన్ని అన్ని అక్కడ. అవునారా?
ఆ ఎనుకున్న అపార్ట్మెంట్స్ కి డాడీ ఎంట్రన్స్ చూడ్డాడు ఎంత పెద్ద ఉందో. ఇది ఎంట్రన్స్
ఇదారా?
వామ్మో మస్తు పెద్దగా ఉన్నాయి ఆ బిల్డింగ్స్ అయితే.
చూడ్డాడు ఎట్లుందో, ఇదంతా ఎంట్రన్స్.
వాటికి వాటికి
ఇవి ఓకే.
బీచ్ కొంచెం దూరంలోనే టిఫిన్ చేద్దామని చెప్పేసి ఒక టిఫిన్ సెంటర్ దగ్గర ఆగినాము. బావా ఇట్లా టేస్ట్ చేస్తూ వడ ఇంకా ఇడ్లీ, చట్నీ మాత్రం ఒకటే ఇచ్చారు. మన దగ్గర అల్లం చట్నీ, పల్లి చట్నీ అట్లా రెండు ఇస్తారు కదా. ఇంకో బాబాయ్ కూడా బావ చెప్పి అంటే బావ టేస్ట్ చేసినాక నేను టేస్ట్ చేస్తా అని చెప్పేసి.
నీళ్ళే
సినిమా మీది కావాలని అప్పుడు అడుగుతాడు.
అద్దు, నేను తిన.
బాబా ఎట్లుంది బాబా టేస్ట్?
అసలు బాగాలేదు బిడ్డ.
మళ్ళీ కొంచెం కష్టమే బయటకు వచ్చినప్పుడు, మరి ఇక్కడ ఫుడ్ కూడా నచ్చాలి మనకు.
నేను మంచిగా ఉండేది మంచిగా ఉండేది అంటే ఎందుకు మంచిగా ఉండేది ఆకలైనాక అనుకున్నా. ఇప్పుడు ఫుల్ ఆకలి అవుతుంది అయినా కానీ ఇట్లా ఉన్నది.
అబ్బా గుడ్డు.
బావా అసలు టేస్ట్తో సంబంధం లేకుండా ఏదైనా తింటా ఉన్నాడు. మేము కొంచెం తినడానికి ఇబ్బంది పడతా ఉన్నాం. పిన్ని నా కోసం ఇప్పుడే ఇడ్లీ తీసుకొచ్చింది. పిన్ని నువ్వు తినవా? మేము కోవలం బీచ్కి వచ్చినాము. ఇక్కడ వాతావరణం అయితే చాలా బాగుంది, మస్తు చల్లగా ఉన్నది. ఎండున్నా కూడా ఈ సముద్రాల దగ్గర మస్తు చల్లగా ఉంటా ఉన్నది. బాబా ఏమనిపిస్తుంది ఈ బీచ్ చూస్తా అంటే?
కోలం బీచ్ అంత కోలం అంత నల్ల నల్లగా మంచిగా లేదు.
మంచిగా ఉంది, బాగా అలలు వస్తున్నాయి పెద్దగా దూరం, మంచిగా ఉంది.
బాగా అలలు వస్తా ఉన్నాయి. ఇక మా అజయ్కి మాత్రం ఇక్కడ కూడా ఒక ఏసీ ఉంటే బాగుండు అనిపిస్తాను, ఎందుకంటే ఎండకి ఇబ్బంది పడతాడు.
ఇక్కడ చేపలు పట్టడు ఉండడం వల్ల చేపల స్మెల్ వస్తుంది ఇక్కడ కోవలం బీచ్ దగ్గర. కానీ చాలా మంచిగా అనిపిస్తుంది. చేపలు అమ్ముతే మంచిగా తిన్ను ఇవరగల అని చూస్తాము.
మా ఆయనకు మాత్రం తిండి మీద ఉన్నది దృష్టి అంతా. ఇక్కడ ఏడా ఫ్రై చేపలు అమ్ముతారు, రొయ్యలు తినాలి నేను అని అబ్బే వెతుకుతాను తప్పితే ఇక్కడ ఇంకేం ఓపెన్ కాలేదు. పొద్దు పొద్దున్నే వచ్చినాం.
షాప్స్ ఓపెన్ కాలేదు అంటే సాయంత్రం ఓపెన్ అయ్యేటట్టు. చాలా షాప్స్ ఉన్నాయి కోవలం బీచ్ దగ్గర కూడా చాలా షాప్స్ ఉన్నాయి. ఇక్కడ చేపలు అమ్మేటి అట్లాంటివి అన్ని ఉన్నాయి కానీ ఇంకా ఓపెన్ కాలేదు. వాటి గురించి బాగా తహతహలాడతాను.
ఇప్పుడు ఇక ఆ బీచ్ లో ఎప్పుడప్పుడు మునుగుదామా అన్నట్టున్నాము. ఇక బాబాయ్ అయితే వెయిటింగ్ చేస్తాడు. బీచ్ లో పోయి పాట పాడతాడట, ఒక పాట, మంచి పాట పిన్ని కోసం పాడతాడు.
ఎవరు?
సరే మరి ఇప్పుడు బీచ్ లో మొత్తం ఫుల్ ఎంజాయ్మెంట్. ఇక్కడ ఫ్యామిలీ ఫోటో తీయడం జరుగుతూ ఉన్నది.
నన్ను ఫోకస్ చేసుకోలేదు, ఎట్లయితే అటు మంచిగా ఉన్నది.
ఆగో బాబా సన్ రైజ్ ఎటుంటాడు, వీళ్ళు ఎటు తెల్లగా కనబడతారా అని చూస్తాడు. అలలు ఎలవడాలని మొత్తం చుట్టూ తిప్పిండు. వా
చేసిన. కన్నీ.
వెళ్ళు లోపలికి వెళ్ళు రాహుల్, వెళ్ళు లోపలికి వెళ్ళు. వెళ్ళు రాహుల్, కొంచెం లోపలికి వెళ్ళు.
మేము బీచ్ దగ్గర నుంచి ఇప్పుడు మహాబలిపురంకు వెళ్తా ఉన్నాం. ఇక్కడ బాబాయ్ ఉన్నాడు, బాబాయ్ని అడిగి తెలుసుకుందాం. బీచ్లో పొట్టు పొట్టు ఆగి ఆగమైన బాబాయ్. బాబాయ్, మీ ఉద్దేశం ఏంటిది బీచ్?
అద్దు, ఈ కడుపు నిండా దీని ఇంట్లో అంత పండుకున్నంత సుఖం ఏది లేదు. నేను రాను, నేను అటువైపు కూడా చూడగిట్లా
ఎందుకు బాబాయ్? కాదు బాబాయ్, ఇప్పుడు అంటాడు రాలు బీచ్కు రాలు ఉష్కతో వల్ల కాదు.
రాను. ఎవ్వరు దయచేసి రాకండి, ఇల్లంతా స్వర్గం ఏది కాదు, మేమే వచ్చి ఆగమైనాం.
అయ్యే లేదు బాబాయ్, కాకపోతే ఆడినంత సేపు ఎట్లా అనిపించింది బాబాయ్?
మంచిగా అనిపించింది కానీ కళ్ళకు ముక్కులకు చెవులకు అంతట పోయినాయి, అంత పిచ్చి పిచ్చి అనిపిస్తుంది.
ఆడినంత సేపు అయితే సంబరంగా ఆడిండు బాబాయ్.
సంబరంగానే ఉంది.
ఇక ఇంట్లోకి వచ్చినాక, అంటే అదే బయటకు వచ్చినాక పరిస్థితి ఆగమాగం ఉన్నది. ఇక మా మిల్కమ్మ గుర్తుపట్టకుండా అయిపోయింది మొత్తం ఆడి ఆడి. ఇంకో ఇక్కడ తాటి ముంజల దగ్గర ఆగినాం అనమాట మేము.
ఆఫ్ చేయి.
బాబాయ్ అసలు బీచ్కి రావద్దు అని అట్లా చెప్తాడు, మరి నువ్వేమంటావు? బీచ్లో ఆడి ఆడి నీకెట్లా అనిపించింది?
చాలా సంబరం అనిపిస్తుంది. కొంచెం తలనొచ్చినా కానీ బీచ్కి మళ్ళీ రావాలి, మళ్ళీ పోవాలి, మళ్ళీ ఎగరాలి, మళ్ళీ దునకాలి. చాలా ఆనందదాయకం అదంతా. ఇగో ఇప్పుడు తలనొప్పి పోవడానికి ముంజలు తీసుకుంటాను.
ఎక్కడ పోయినా బావకు ముంజలు అయితే దొరుకుతాయి.
ఎందుకంటే
తీయ ఉన్నాయా రాహుల్?
ఏట్రా?
తీయ ఉన్నాయా? తీయ ఉన్నాయా? మన దగ్గర లాగానే ఉన్నాయా? కాకపోతే ఇవి కొంచెం బ్లాక్ కలర్ ఉన్నాయి కదా.
బ్లాక్ కలర్ ఉన్నా కానీ సేమ్ తీయగా సూపర్, ఇంకా మంచిగా ఉంటాయి. ఎందుకంటే వీటి కళ్ళు గీయరు.
ఇక్కడ పిన్ని బాబాయ్ తాటి ముంజలు తింటా ఉన్నారు.
20,000 ట్రాన్స్పోర్ట్ పెట్టుకొని వచ్చి రాసపల్లి కాడ దొరికే ముంజకాయలు గీడ తినాల్సి వస్తుంది చెన్నైకి వచ్చి.
ఇక మనకి ఏం తినబుద్ధి అయితే అది తినాలి బాబాయ్, దారి ఏ కనబడితే కడుపులో వేసుడే కావాలి మనం.
ఇక మా బుచ్చాన్ని అన్ని చూద్దామని అడిగిన అంతా వస్తుంది, నాకేది నచ్చలేదు.
ఇదివరదాకా బీచ్లో అల్లనే మస్తు లోపలికి పోతాండు, మస్తు ఎగిరిండు ఆడిండు.
మనల్ని అందరినీ బాబాయ్ పెద్దోడు కాబట్టి బాబాయ్ మనల్ని తొందర పెట్టన్నా, మనమే బాబాయ్ని తొందర పెట్టేదాకా కూడా అందుకెళ్ళి బయటికి రాలే. ఆ బీచ్లో ఉన్నంతసేపు మంచిగా చిన్నపిల్లల మారి ఫుల్ ఆడుకున్నాడు.
అందులోనే ఉన్నాడు. లాస్ట్
మళ్ళీ ఇప్పుడేమో ఇట్లా అంటాండు, ఇక ఇంట్లో ఉన్నంత సుఖం వేయలేదు అని.
లాస్ట్
వచ్చిన ఇట్లా బాబా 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 అని ఇట్లా చూస్తాను. లాస్ట్కి అమ్మాయి ఉన్న ఇక్కడనే ఉన్నా అనిపించింది.
కొట్టుకోపోతాను అని అనుకున్నాం లాస్ట్.
అవును, కొట్టుకుపోతాను అనుకున్నా, ఇక్కడికి కొట్టుకుపోతాను బాబా బాబా అనుకుంటున్నాను అలా. కానీ అది పట్టుకోపోరా, మళ్ళీ ఇస్తారు. రాకపోదాం.
ఇంగో ముంజకాయలు తీసుకొచ్చిండ్రు. ఇగో ఇట్లా 5 రూపీస్కి ఒకటట, ఇట్లా మంచిగా తీసి ప్లేట్లో పెట్టిస్తారు.
ఇది పెట్టిరా,
ఎందుకు నువ్వు కూర్చో.
ఇంగీడ డాడీ పక్కకు
ఒక చెట్టు దొరికింది మాకు, వేప చెట్టు.
అది తీసుకోమంటది కదా, అందుకని అత్తమ్మ తీసుకోమంటారు. సినిమా నీ ఇష్టం, తీసుకుంటే ఇష్టం లేకుండా లేదు.
మా పిన్ని ఇక్కడ కూడా బావకు కుర్చీ తెచ్చేసింది ఆ షాప్ వాళ్ళని అడిగి మరి.
నీ మాట ఉంటుంది
అడగలేక
ఇవి నాకు మర్యాద కోసం చేరు పట్టుకొచ్చింది అత్తమ్మ.
ఇక అదనే కదా, సముద్రం కన్నైనా అల్లుడే, ఇంటికి అన్నైనా అల్లుడే.
ఎందుకైనా అల్లుడే.
కాదు కానీ ఇక నిలబడి నిలబడితే మంచిగా అనిపించదు.
అవును, అత్తమ్మ మర్యాద చేయడానికి నేను ఒక్కనే ఉన్నా, నెక్స్ట్ మర్యాద చేయడానికి ఎవరున్నారు కానీ అవును.
అల్లుడు లేడు, నువ్వు ఒక్కనివే కదా అల్లుడు.
మేము షోర్ టెంపుల్ దగ్గరికి వచ్చినాము. ఈ టెంపుల్ దగ్గరలోనే బీచ్ కూడా ఉంటదట. వ్యూస్ అయితే చాలా బాగుంటాయట.
మహాబలిపురం అంటే చాలా ఫేమస్. ఇక్కడ చూసే ప్రదేశాలలో మహాబలిపురం చూడాలి అని అంటారు. దానిలో షోర్ టెంపుల్ ముఖ్యమైనది అనమాట. షోర్ టెంపుల్ చూడడానికి అందరం కలిసి వచ్చినాము. అజ్జిగాడు ఇవరకు చూసినట్ట, వీడు రాజీ ఇక్కడనే ఉంటాడు కాబట్టి మా రాహుల్ వీడు కూడా చూసిండు. ఇక మాకు చూపెట్టబోతులు మరి ఇక ఏంటిది ఏందనేది మంచిగా లేదంటే బాధపడతారు, మంచిగానే ఉందని చెప్తాం ఎట్లున్నా కానీ
బాగుంటదట, బాగా నీకు ఖచ్చితంగా నచ్చుతుంది అని చెప్పిండు అనమాట అజయ్. మరి ఎట్లుంటది ఏందనేది లోపలికి పోయి చూద్దాము.
చూద్దాము.
ఎంట్రీలో ఒక టికెట్ తీసుకున్నారు, మళ్ళీ ఇక్కడికి వచ్చినాక ఇంకో టికెట్.
ఆ టికెట్లతో బాధ ఉన్నది. ఈ పార్క్
అంటే ఎంట్రీలు అంటే ఎంత లేదు, హాఫ్ కిలోమీటర్ కూడా లేదు ఎంట్రీ.
ఎంట్రీలో ఒక టికెట్ 75 రూపాయలు తీసుకున్నారు. మళ్ళీ పార్కింగ్కి ఒక 70 రూపాయలు తీసుకున్నారు.
కానీ చెన్నైలో మాత్రం ఈ దోపిడీ మాత్రం ఎక్కువ ఉంది. ఇది ఏదేమనుకున్నా మంచిదే కానీ దోపిడీ ఎక్కువ ఉంది. ఈ ఆ టికెట్ అని ఈ టికెట్ అని
దోపిడీ అది కాదు, అంటే ఎక్కువ
అయితే టోల్ గేట్లు ఎదురయ్యి మా బాబాయ్కి అట్లా అనిపిస్తుంది.
5 కిలోమీటర్లకు టోల్ గేట్ ఉంది.
10 కిలోమీటర్లు మినిమం 10 కిలోమీటర్లకు ఒక టోల్ గేట్ ఉన్నాయి. అది కొంచెం ఇబ్బంది అనిపించింది మాకు. ఏం కాదు, నో ప్రాబ్లం. ఇక అవి ఏం బాధపడకండి మా చిన్న అన్నందుకు.
ఇక టెంపుల్ చూసేద్దాం.
పదండి.
షోర్ టెంపుల్ దగ్గరికి నడుస్తూ ఉంటే ఇక్కడ చూడండి శిల్పాలు ఎదురైనాయి మాకు. ఇవన్నీ చెక్కినవి చాలా బాగున్నాయి.
చిన్న చిన్నవి, పెద్ద పెద్దవి ఇంకా ఇట్లున్నాయి. ఇంకా ముందు నడుస్తూ ఉన్నాం. లోపలికి వెళ్ళడానికి ఇక్కడ ఎంట్రీ టికెట్ తీసుకున్నాం. ఒకరికి ఎంత ఛార్జ్ చేసిరు బావా?
ఒకరికి 40.
40.
ఒకరికి 40. పిల్లలకు ఉందా బావా?
పిల్లలకి లేదు, ఇద్దరికి.
ఆహా, పిల్లలిద్దరికి లేదట.
టికెట్
ఒక్కొక్కరికి 40.
మళ్ళీ డబ్బులతోనే రావాలి, క్యాష్తో వస్తేనే ఇక్కడ కరెక్ట్
ఓకే, ఫోన్పే లాంటివి ఏం లేవు ఇంకా.
ఉంటాయి, కానీ దానికి ఒకటి మళ్ళీ ప్రాసెస్ ఉంది అన్నట్టు.
ఓకే ఓకే, అమౌంట్ ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి.
ఇగో నాకు గిట్ల అయింది.
మా పిన్ని బాబాయ్కి హ్యాండ్ బ్యాగ్ అప్పచెప్పింది.
చేంజ్
మమ్మలాపురం అట, దాని మీద ఏముంది బాబా? మమ్మలాపురం అని.
మమలాపురం
ఇవి టికెట్స్ ఇట్లున్నాయి. ఇంకా లోపలికి వెళ్తా ఉన్నాం. స్టార్టింగ్లోనే ఇట్లా ఫ్లవర్స్ అయితే మంచి కలర్ఫుల్గా ఉన్నాయి. ఇంగో బీచ్ నుంచి వచ్చిన తర్వాత అసలు మాకు మస్తు చిరాకు చిరాకు ఉండే. ఇంగో ఇక్కడ బావ మిల్కీ అందరు స్నానాలు చేసేసిర్రు. మొత్తం ఉష్కంతా వడగొట్టుకొని ఫ్రెష్ అయిపోయినాము. ఇక్కడ
టికెట్ డబ్బులు 40 రూపాయలు కడితే వసూలైనట్టు అయింది.
టికెట్ డబ్బులు 40 రూపాయలు కట్టినందుకు అవి వసూలు అయినట్టు అయింది. ఆ న్యాయం చేసినాం స్నానాలు చేసి. ఇక్కడ వాష్రూమ్స్ అవైలబుల్లో ఉన్నాయి.
ఫ్రెష్ అయ్యాను.
చెట్ల కింద మంచిగా ప్రశాంతంగా కొద్దిసేపు కూర్చున్నాము. ఇక టెంపుల్ చూడ్డానికి పోదామా?
పోదాం.
వీళ్ళు చెట్ల స్మెల్, పువ్వుల స్మెల్ కూడా పీల్చుకుంటారు. మంచిగుందా? ఇక్కడ పెద్దవాళ్ళు వెళ్ళడానికి అని చెప్పేసి వెహికల్స్ కూడా ఉన్నాయన్నమాట. నడవలేని వాళ్ళు ఉంటారు కదా, ఆ టెంపుల్ వరకు తీసుకెళ్తారట. 100 రూపీస్ ఛార్జ్ చేస్తారట. అట్లాంటి వెహికల్స్ అగో తిరుగుతూ ఉన్నాయి, అటు దూరాన కనిపిస్తూ ఉన్నది మనకి బ్యాటరీ వెహికల్స్. ఇక్కడ షోర్ టెంపుల్ యొక్క స్టోరీ ఉంది, మనం చదువుకోవచ్చు.
చదువు వచ్చిన ఉంటే చదువుకోవచ్చు, చదువు రాకుంటే.
చదువు రాకుంటే చూడొచ్చు.
మేము ఫోటో కూడా ఫోటో
ఇది మహాబలిపురం మ్యాపా,
ఇది అక్క సైట్ మ్యాప్, అంటే ఎక్కడెక్కడ ఏమున్నాయి అనేది ఇక్కడ ఉంది.
చూడొచ్చు. షోర్ టెంపుల్ లోపలికి వచ్చేసినాము. టెంపుల్ వ్యూ చూడండి, మొత్తం రాయితో ఉందన్నమాట. దూరం నుంచి వ్యూ ఇట్లుంది. దూరాన అంటే ఈ టెంపుల్ చుట్టుపక్కల మొత్తం బీచ్ ఉందన్నమాట. ఇటు సైడ్ వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది, చల్లని గాలులతోని. దగ్గరికి వెళ్దామా ఇంకా రాయి చూడడానికి? మా బాబాయ్ దేవుణ్ణి వెతుకుతాండు. ఏం దేవుడు ఉంటాడు రాహుల్ అని అడుగుతా ఉన్నాడు. బాబాయ్ దేవుడు లోపల దేవుడు ఉండడట, ఉండడు.
ఉండడు అంటున్నారా?
బయట నుంచే దేవుడు ఉన్నాడు అనుకొని దండం పెట్టుకోవాలి.
మరి మహాబలిపురం అనే పేరు ఎందుకు వచ్చింది?
తెలియదు బాబాయ్.
ఎవరు చంపిర్రు? ఎవరిని ఎవరిని చంపిండ్రు? బలి ఎవరు చేసిండ్రు?
మహాబలిపురం అడిగి పోయి మరి స్టోరీ కనుక్కుంటాం, ఇంత దూరం వచ్చినందుకు మరి ఏంటిదని. ఇగో ఇట్లా చుట్టూ బీచ్ కనిపిస్తుంది మనకి టెంపుల్ అనేది. ఇంకో మన దగ్గర డ్రోన్ అవైలబుల్ లేదు. డ్రోన్ ఉంటే మంచిగా పైకి ఎగిరేస్తే పక్క పొంటే అసలు ఆ వ్యూస్ అవన్నీ మంచిగా కనబడేటివి కావచ్చు. మనకు పక్కనే సముద్రం వ్యూ ఇట్లా కనిపిస్తూ ఉన్నది. ఇంకా అలలు ఫాస్ట్ ఫాస్ట్గా వస్తూ ఉన్నాయి.
ఒక్కొక్క దగ్గర బీచ్ ఒక్కోలా ఉంటది కదా, ఇటు చాలా బాగుంది అంటే చూడ్డానికి అయితే చాలా అంటే చాలా బాగుంది రాళ్ళతోని ఇదంతా. ఈ టెంపుల్ అంతా రాతితోనే ఉంది. అసలు ఎట్లా చెక్కిండ్రో ఏమో, చాలా ఏనుగు బొమ్మలు కానీ నెమలిలు కానీ అట్లా చాలా ఉన్నాయన్నమాట. ఇంకో ఇక్కడ మన కింద చూసుకుంటే కూడా కొంచెం కోనేరు లాగా ఆ ఫీల్లో ఉంది. నందీశ్వరులు అంటే మొత్తం నంది విగ్రహాలు అయితే ఉన్నాయి మొత్తం ముందు. చుట్టూ తిరిగి చూద్దామని చెప్పేసి ఇంకో దగ్గర దాకా కూడా వెళ్తా ఉన్నాం. టెంపుల్ గోపురం మనకి ఇప్పుడు కనిపిస్తుంది. ఇంకో మన గుళ్ళ దగ్గర ఎక్కడైనా లోపలికి పోతే ఇట్లా దేవుడు ఉండడం, పూజలు జరగడం అట్లా ఉంటది కదా. ఇక్కడ పూజలు అట్లా ఏం చేస్తలేరు, ఓన్లీ ఇట్లా విజిట్ చేయడానికి అనమాట అంతే. మనకి ఇంకో స్వామివారు కనబడతా ఉన్నాయి కదా, ఇట్లా విగ్రహం ఉందంతే. ఇంకా బయట నుంచి ఈ లొకేషన్ని చూస్తూ ఉన్నాం అనమాట, ఇక్కడ అంతా చుట్టుపక్కల ఎట్లుంది ఏందనేసి. ముందు మాత్రం మొత్తం ఇట్లా నంది విగ్రహాలు అయితే ఉన్నాయి. పిన్ని బాబాయ్ ఫస్ట్ లాంగ్ ట్రిప్ లో భాగంగా ఫోటోల మీద ఫోటోలు దిగడం జరుగుతూ ఉన్నది. ఇక్కడ మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకొని మరి.
అమ్మ చూడమ్మా.
ఇంకా మా రాహుల్ ఫోటో సూపర్ తీస్తూ ఉంటాడు. వీడియో లాస్ట్లో యాడ్ చేస్తా.
ఓకే, ఒక్కటి లాస్ట్ లాస్ట్
అసలు ప్రతి ఫోటో అసలు కెమెరాతో తీసినట్టు తీస్తూ ఉంటాడు అనమాట. అంటే అదే ఫోటో నేను తీస్తే వేరేలా వస్తుంది, రాహుల్ తీస్తే ఇంకోలా వస్తుంది.
డాడ్ ఒక్కడే.
ఏమైంది బాబా, ఎక్కడ పోయినా ఏదో ఒక ప్రయోగం చేసుడు బాగా అలవాటు నీకు.
ప్రయోగంగా పనులు చేస్తాను. ఇదంతా ఇగో అడ్డం వేసిళ్ళు, అక్కడ నుండి మోసుకొస్తాను, ఇక్కడ వేసిన ఇప్పుడే. ఇవన్నీ సెట్ చేసిన, ఒక్కొక్కటి అన్ని సెట్ చేసిన,
నువ్వే ఒక్కొక్క దానికి ఎంత గ్యాప్ ఉండాలో నువ్వే చూసి ఆ నంది
అన్ని సెట్ చేస్తాను. అంతా ఆగమని చేసి అంత ఇటు అటు జరుపుతాను ఎప్పటికీ.
ఈ విగ్రహాలు నువ్వే చెక్కినా అని మాత్రం అనకు. బావా వద్దులే బావా, అంత రిస్క్.
ఇప్పుడు లేస్తారు వీడియో తీస్తానే కొంచెం ఆగింది కానీ ఇవన్నీ పట్టుకొచ్చినా చెప్తున్నానా?
ఇప్పటిదాకా నువ్వే తీసుకొచ్చినావు ఇక్కడ దాకా.
కానీ ఇది బండలు గిండలు అన్ని సెట్ చేసుకుంటూ వచ్చినా ఏంది నా కష్టం, ఎక్కడ పోయినా కష్టపడాలి కష్టపడాలి, అదొకటి ఉంటుంది.
నీ కష్టం దేవునికి ముడుతుందా?
ఇదే ముట్టింది
కొంచెం సాయం చేయొచ్చు కదా, ఇక ఎవరు బిజీలో వాళ్ళే ఉన్నారు.
మళ్ళా పేరు మళ్ళా మాకు.
ఓహో ఓకే, బావకు మాత్రమే ఉండాలి ఆ పేరు.
అంత చేసే పేరు నాకే ఉండాలి, వీళ్ళు ఎవరు చేయలేదు, నేను ఒక్కనే ఇదంతా చేసుకొచ్చిన.
ఓకే ఓకే.
ఇగో ఇదేమి స్విమ్మింగ్ పూల్. ఇగో ఏంటంటే ఇక్కడ స్విమ్మింగ్ నీళ్లు మంచిగా ఉండాలని అలా చేసిన చిన్న స్విమ్మింగ్ పూల్ ఏర్పాటు చేసినాం.
నిజం చెప్తాను, ఎట్లా చిక్కింది ఇది మరి?
మొత్తం రాయితోనే స్విమ్మింగ్ పూల్ అన్నట్ట బావ ఇది.
స్విమ్మింగ్ పూల్ కట్ చేసి చెక్కి చెక్కి చేసిన సెట్ అయింది.
నువ్వే ఇదంతా చేసినావు.
మొత్తం సెట్ అయింది. నీళ్ళు అయినాక పోతాయి.
ఆహా, నీళ్ళు ఇడంగా పోవడానికి కూడా చెక్కి చెక్కి చేసిండు ఇదంతా.
వీడు వేసిండు.
ఇక్కడ రంధ్రం నీళ్ళు పోవడానికి ఉంటుంది, మళ్ళీ నీళ్ళు ఇక్కడ తెచ్చిపోసుకోవాలి, మోటార్ పెట్టిపోయాలి. ఓకేనా?
రండిగా అంత.
బాగా ఈ టెంపుల్ చూస్తే ఏమనిపిస్తుంది? రామప్ప టెంపుల్ చూసినట్టు అనిపిస్తుందా?
అవును, రామప్ప టెంపుల్ చూసినట్టే. అవును, రామప్ప టెంపుల్ చూసినట్టు అనిపిస్తుంది. మళ్ళీ ఈ బీచ్ వ్యూలా బీచ్ దగ్గర ఇదంతా ఇట్లా ఇది ఉండు, ఇటు అటు బీచే ఇటు బీచే, ఇదంతా చుట్టూ బీచ్ లాగా ఉన్నది.
చుట్టూ బీచే ఉంది.
అట్లా సూపర్ అనిపిస్తుంది. మంచి మంచి ఫీల్, మంచి అట్మాస్ఫియర్, మంచి వాతావరణం, ప్రశాంతమైన ప్లేసు. వచ్చి సరదాగా చెట్టు కింద కూర్చుంటే కాకులతో ప్రాబ్లం, పైన రెట్టెలు ఎత్తాయని. అట్లా కాకుండా కొంచెం పక్కకు కూర్చోవాలి. ఎండలు కూర్చుందామంటే ఎండ ప్రాబ్లం, అందుకని సముద్రాన్ని చూసుకుంటూ కూర్చోవాలి సాయంత్రం పూట.
ఓకే ఓకే, మా ఆయనకి ఏమన్నా అంటే చాలు ఫిష్లు ఎక్కడ దొరుకుతాయా అని చూస్తాడు.
అది ఇప్పుడు వాటి కోసం చూస్తానా, భగవంతుని మొక్కినా అయిపోయింది. ఇక పోదాం. మళ్ళీ ఇక్కడ ఏం దేవుడు ఉంటుంది అనేది తెలియదు,
భగవంతుడు నిన్ను ఈసారి ఇబ్బంది పెట్టుకోలే, లైన్ లేదు అక్కడ, పూజలు లేవు, లోపల పోవడానికి లేనే లేదు, బయటనే ఉన్నాడు దేవుడు.
అసలు లోపలి కూడా పంపించలేరు. అవును రాలి. ఇగో ఈ బండ చూడు, నడవడానికి ఉండాలని బండి వేసిన.
అవునవును, నువ్వే వేసినావు.
కానీ ముత్యాల నువ్వు అన్నావు కానీ గిది ఎందుకు చేతితో
అయ్యో అవును, మరి తలకాయన ఏం చేసినావు?
అది ఉట్టిగా ఇట్లా పట్టుకొత్తా అంటే ఇట్లా పెడతా అంటే ఇట్లా పట్టుకొచ్చి ఇట్లా పెడతానా, అంతలో ఇరిగింది.
తలకాయన ఏం చేసినావు? అయ్యా మరి అట్లయితే ఎట్లా? నీ పేరు క్యాన్సల్, నీ పేరు క్యాన్సల్.
అది ఇప్పుడు లేపు చూపెట్టానా? అద్దా అద్దన్న వాడు సపడుకున్నా కానీ లేప పక్క పెట్టాని.
టెంపుల్ చుట్టూ బీచ్ ఉండడం వల్ల ఇంకో బీచ్ దగ్గర చూడండి అందరు ఎట్లా ఆడుకుంటా ఉన్నారో సరదాగా. ఇంకా గుర్రం స్వారీ కూడా ఉన్నది, అంటే అమౌంట్ ఇస్తే గుర్రం మీద తిప్పుతారు కావచ్చు ఈ బీచ్ పక్కన. ఈ అలలు, ఈ సౌండ్ చాలా బాగుంది. వెనకాల సైడ్ ఇట్లుంది. అయితే శివలింగం పగిలిపోయి ఉంది. మరి అసలు ఇట్లా ఎందుకుంది, ఏంది కారణం అనేది మాకైతే తెలియదు, కానీ వెనకాల సైడ్ అయితే ఇగో ఇట్లుంది శివలింగం. టెంపుల్ దగ్గర నుంచి ఇప్పుడు బీచ్ దగ్గరికి నడుస్తూ ఉన్నాం. మా ఆయనకు ఒకటే ఆరాటం, అక్కడ ఏదైనా ఫిష్ ఫ్రై దొరుకుతుంది, డీప్ ఫ్రై దొరుకుతుంది, అవన్నీ తినాలనే ఆలోచనతో పోతా ఉన్నాము. దారిలో మొత్తం ఇగో ఇట్లా షాపింగ్స్ ఉన్నాయన్నమాట. షాపింగ్ చేసుకోవచ్చు మనం మంచిగా. రోళ్ళని, డిఫరెంట్ డిఫరెంట్ బొమ్మలని ఇవన్నీ ఉన్నాయి. మా పిన్ని నిన్ననే కష్కలేరింది బీచ్లో, ఇప్పుడు మళ్ళీ కష్కల కోసం చూస్తుంది.
అవునారా? రెండు తీసుకుందాం పట్టు బిడ్డ, ఎట్లయితే
ఇగో పిల్లో, కార్లో పెట్టడానికి పిల్లో తీసుకుంటాను మా బాబాయ్. ఏ పిల్లో అయినా 100 అట.
వచ్చింది
డిమార్ట్లో 100 వస్తుందా?
డీమార్ట్లు ఇంకా తక్కువకి వస్తాయట, ఇక డీమార్ట్లోనే తీసుకుంటాం.
ఇప్పుడు పెట్టినాం కదా కార్లో తీసుకొని.
బాగున్నాయి ఇక్కడ. ఇగో ఈ బీచ్ దగ్గరలో ఈ మిర్రర్స్ కానీ ఇవన్నీ చిన్న చిన్న కష్కలతో తయారు చేసిర్రు. ఫుల్ షాపింగ్కి హ్యాండ్ బ్యాగ్స్ కానీ అవన్నీ చాలా ఉన్నాయి, చాలా పొడవు వరకు ఉన్నాయి.
మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు తీసుకుందాం. ఇప్పుడు అది పట్టుకొని
ఒక్కటి చాలా.
మా బాబాయ్ 2 పిల్లోస్ అయితే తీసుకున్నాడు కార్లో, అంటే నిద్రపోవచ్చు అనే విధంగా అట్లా <laughs> తీసుకున్నాడు. ఇక ఇప్పుడు అద్దాలు తీసుకుందామని చూస్తాడు. ఏయ్ బాబాయ్, వామ్మో, ఇక్కడ మొత్తం మా ఆయనకు కావాల్సినవి అన్నీ ఉన్నాయి. ఫిష్ మొత్తం ఇక ఇట్లా ఫ్రై చేసి ఉన్నాయి, ఎండ్రికాయలు కూడా. బీచ్ దగ్గరికి వచ్చేసినాము. మా ఆయనకు అసలు బీచ్ దగ్గరికి వెళ్ళి రాబుద్ది అయితే లేదు. ఆగో మా బాబాయ్ అద్దాలు పెట్టి అసలు ఆవిడే లేదు, గుర్రం ఎక్కుతానంటాడు.
ఏ కమాన్ బాబా, ఏ ఏ ఏ అగో మన్మడు కూడానా? ఓ దేవుడా, మన కన్నయ్య కూడా, వీళ్ళిద్దరు మంచి ఫ్రెండ్స్. ఏమో ఎటు పోతాడో బాబాయ్ గుర్రం ఎక్కి. ఇక అద్దాలు పెట్టి అసలు ఆవిడే లేదు మొత్తమే. బాబాయ్ గట్టి పట్టుకో బాబాయ్, ఇంతకుముందు ఒక అతను కింద పడ్డాడు. వావ్, అసలు నిజంగా ఈ బీచ్ ఒడ్డున ఇట్లా గుర్రం స్వారీ అనేది అసలు మస్తు ఆహ్లాదంగా కనిపిస్తా ఉంటది. నడిపించుకుంటూ తీసుకెళ్ళడం. ఎప్పుడైనా అంటే ఇద్దరు కన్నయ్య మిల్కి ఇద్దరు ఎప్పుడు బాధపడద్దని బావ చూస్తూ ఉంటాడు. బావకి స్వారీ చేయాలని లేదట, మిల్కీ కొరకే ఇప్పుడు రాహుల్ గుర్రం స్వారీ చేయబోతా ఉన్నాడు. వామ్మో, అది ఉరుకుతేంది పరిస్థితి, ఇడిచిపెట్టిండు ఆయన.
మిల్కి బర్రె, మిల్కి బర్రె,
మిల్కీ బర్రె, మిల్కీ బర్రె. అయ్యో బాబాయ్ దండం పెడతా ఉన్నాడు, గుర్రం మమ్మల్ని మోసింది అని. ఆహా, రాహుల్ని మోసిందంటే గ్రేట్ కాదు కానీ మిల్కీని మోసిందంటే గ్రేటా గుర్రం. ఇట్లా అటు నుంచి ఇటు తిప్పితే 100 రూపీస్ ఛార్జ్ చేస్తా ఉన్నారు. ఇంతే అండి, ఈ వీడియో లెంత్ అయిపోతుందని చెప్పేసి ఇక్కడికే ఈ వీడియో అనేది ముగించడం జరుగుతూ ఉన్నది. నిజంగా బీచ్లో చాలాసేపు ఆడుకున్నాము. ఎంతసేపు అని అంటే బీచ్ మీద తృప్తి తీరేంత వరకు ఆడుకున్నాము. తర్వాత షోర్ టెంపుల్ అసలు నిజంగా చాలా బాగా అనిపించింది. నా లైఫ్లోనే ఫస్ట్ టైం అనమాట బీచ్ చుట్టూ బీచ్ ఉండి అట్లా టెంపుల్ ఉండడం, బీచ్కి అంత దగ్గరలో ఉన్న టెంపుల్ చూడడం ఫస్ట్ టైం. నిజంగా మంచి క్వాలిటీ టైం స్పెండ్ చేసినాము. నెక్స్ట్ మహాబలిపురం నుంచి కాంచీపురం వెళ్ళినాము. కాంచీపురంలో ఏమేమి చూసినాం ఏందనేది నెక్స్ట్ వీడియో వస్తుంది, తప్పకుండా చూడండి. Thank you, bye bye.